మా లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఈ telugu new channel subscribe చేసి గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి.
మనం ఇంట్లో ఉండే సమస్యలను పోగొట్టుకోవడానికి అనేక పద్ధతులను, పరిష్కారాలను చేస్తూ ఉంటాం. మనం ఏమి చేసినా ఇంట్లోని వారంతా ఆనందంగా, సంతోషంగా ఉండాలనే చేస్తాం. దశమి గురువారం కలిసి వచ్చిన రోజున కొన్ని పద్ధతులను పాటించటం వలన ఆ ఇంట్లో అన్ని మంచి ఫలితాలే కలుగుతాయని పండితులు చెప్తున్నారు. ఒక నిమ్మకాయతో మన దరిద్రాన్ని తొలగించుకోవచ్చు. ఎలాగో చూద్దాం. గురువారం రోజు ఉదయం తెల్లవారుజామునే నిద్రలేచి కాలకృత్యాలను తీర్చుకుని శుచిగా స్నానం చేసి ఐదు గంటల నుండి ఆరు గంటల లోపు పూజను చేయాలి. ఈ సమయంలో చేసే పూజకు అధిక ఫలితం దక్కుతుందని ఆధ్యాత్మిక నిపుణులు చెప్పటం జరుగుతుంది. ఆ రోజు రెండు పచ్చ రంగులో ఉన్న నిమ్మకాయలు తీసుకొని వాటిని పూజ గదిలో పెట్టి పూజించాలి. పూజ పూర్తయిన తర్వాత హారతి ఇవ్వాలి. ఆ నిమ్మకాయలను అలాగే పూజ గదిలో ఉంచి సాయంత్రం శుభ సమయాన్ని చూసుకొని పూజా కార్యక్రమాలను ముగించుకొని ఆ నిమ్మకాయలను తీసుకొని కోసి పసుపు అద్ది కుంకుమ బొట్టు పెట్టి ప్రధాన గుమ్మం దగ్గర రెండు వైపులా రెండు నిమ్మబద్దలను ఉంచి మరొక రెండు నిమ్మబద్దలను పూజ గదిలోనే ఈశాన్యంలో ఉంచాలి. ఇలా చేసిన తర్వాత వాటిని తెల్లవారుజామునే నిద్రలేచి ఎవరూ చూడకుండా ఒక ఎర్రటి వస్త్రంలో ఒక రూపాయి బిళ్ళ, పసుపు, కుంకుమ, అక్షింతలు, ఆ నాలుగు నిమ్మ చెక్కలను తీసుకొని పారే నీటిలో లేదా నాలుగు రోడ్ల కూడలిలో వెయ్యాలి. పారే నీటిలో వేస్తే చాలా మంచిది. ఆ అవకాశం లేనివారు నాలుగు రోడ్ల కూడలిలో వేయండి. ఇలా చేస్తే మీ ఇంట్లో ఎటువంటి సమస్యలు ఉన్నా వెంటనే తొలగిపోతాయి. ఇంట్లో సంతోషకరమైన వాతావరణం ఏర్పడుతుంది. ఆర్థిక సమస్యలు కూడా తొలగిపోతాయి. ఇలా చేయగలిగిన వారు, చేయాలని అనుకున్నవారు, ఆర్థిక సమస్యలు లేదా ఎటువంటి సమస్య అయినా ఉన్నవారు దశమి గురువారం కలిసి వచ్చిన రోజున ఇలా చేసుకుంటే మంచి ఫలితాలను పొందుతారు.
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.